Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన పెబ్బేరు ఎద్దుల సంత. ప్రతి శనివారం జరిగే ఈ మార్కెట్ వచ్చేసి early morning 4, 4:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల రేట్లు ఎట్లున్నో చూద్దాం ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, ఈరోజు జూన్ 7, 2025కు సంబంధించిన వీడియో ఫ్రెండ్స్. ఈ వారం అయితే మార్కెట్ కొద్దిగా సల్ల సల్ల ఉంది. మరి రేట్లు అయితే చూద్దాం మార్కెట్లో అయితే. నీవేనా? ఎన్నెన్ని పళ్ళ మీద ఉన్నాయి? రెండు ఆరు ఆరు పళ్ళ. ఏమున్నాయి రేటు? 1,45,000 అడుగుతుండ్రు. ఎవరన్నా మళ్ళా ఎట్లా అడుగుతుండ్రు? 1.35 అంటే కూడా ఇస్తలేవు. ఎంతకిద్దాం అనుకున్నావు మళ్ళా? ఒకటి రెండు తక్కువ, 1.38 అయితే ఇస్తావు. పని గిట్లా బాగోతా? ఏ ఊరు మనది? అగ్రహారం, కొత్తకోట మండల్, మహబూబ్ వనపర్తి జిల్లా. ఏం పేరు నీ పేరు?
మదనపురం మండలం అది.
మదనపురం. కొత్తకోట అంచనా ఉంది, మదనపురం ఉందే పోదా.
ఇప్పుడు మండలం సిటీ అయిందిగా.
ఏం పేరు నీ పేరు?
బీఆర్.
రాములు. నెంబర్ చెప్పు మళ్ళా.
నెంబరా?
8886 జరావు జరావు 8886978441. ఎవరికన్నా అవసరం అయితే ఈ రాములు కాంటాక్ట్ చేయండి. పెద్ద మనిషి, ఓ పెద్ద మనిషి, పెద్ద మనిషి, ఓ పెద్ద మనిషి, యా ఊరు మనది? కొత్తకోట, నాగ్రహారం? కొత్తకోటనేనా? ఎట్లా రేటు ఇవి? ఈ రేట్ ఎంత చెప్తున్నావు? ఎవరు రాకుంటే నీవైతే ఉండవు కదా అమ్మ నీకే. ఎంత మళ్ళా? నవ్వుతాడు. 1.40 అడిగిరేమో ఎవరన్నా వచ్చి? 1.26 అడుగుతుండ్రు. నువ్వే అడుగున్నావు. 1.30 అయితే ఇస్తావు. బాగోతాయా పని ఇట్లా? ఏం పేరు నీ పేరు? హనుమంతు. నెంబర్ చెప్పు సరే. అదే నెంబరా? మళ్ళా చెప్పు మళ్ళా. 8886978441. ఫండ్స్ ఎవరికన్నా అవసరం అయితే కొత్తకోట అన్నట్టు ఇలా అది సేల్ కంటే మాట్లాడు.
ఎవరు ఇవి గిట్లా ఉండు ఫండ్స్.
మెట్టెంపాడు.
ఇక్కడ నెట్టెంపాడు రైతులు, ధరూర్ మండలం ఇది, ధరూర్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా.
ధరూర్ మండలం.
ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి ఇవి?
ఆరు పండ్ల.
2 6 6 పళ్ళు. ఎట్లా రేటు?
ఒకటి రెండు అరవై, రెండు యాభై.
2,50,000 రేటు చెప్తున్నారు. ఫండ్స్ 2,50,000 చెప్తున్నారు. అడుగుతుండ్రు ఎవరన్నా మళ్ళా?
అడిగిపోయినారు.
ఎంత అడిగిపోయిరు?
1.75.
1.75 వరకు అడిగిపోయిరు. నువ్వే అడిగైతున్నావు మళ్ళా?
మాము 1.90కి.
ఫండ్స్ 1.90 అయితే ఫైనల్ ఇస్తారట. గడంగిట్లా బాగోతా? Full guarantee. ఏం పేరు అంటే? ఏం పేరు నీ పేరు?
ఎంగిలప్ప.
జంగిలాప. పని అయితే బాగోతాయి. నెంబర్ చెప్పు సార్ నీది. 9398607889. నెట్టెంపాడు, ధరూర్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. 2 6 6 పళ్ళ మీద ఉన్నాయి. ఎవరికైనా అవసరం అయితే సేల్ కాకపోతే మాట్లాడండి. నేను మళ్ళీ మార్కెట్ చల్లగా ఉందేమే,
ఏం పండగ అయిపోయారు ఇంకా
పండగ అయిపోతే రైతులు లేరా?
వాన పెయ్యవా వాన పెయ్యవారు దానికి రైతులు కూడా వస్తలేరు.
వాన పోయిందా?
వాన పోయింది, పండగ పోయింది.
వాన పోయింది, పండుగ పోయింది. ఏముంది? ఒకటి పెట్టుకొచ్చినా మళ్ళా
ఏం చదువు ఫైర్ డే
జత పోయిందా? అమ్మినావు అది ఇన్నే అమ్ముతావా?
ఆవు వినవే.
ఎంతకా జత మళ్ళా?
86,000 దీని కదా.
86,000కు దీని జత అమ్మినావు. ఇప్పుడు ఇదెంత ఉంది మళ్ళా?
ఇది 72 కడుతుండ్రు, 78కే తీస్తాంటున్నా.
72,000కు దీన్ని అడుగుతుండ్రట. 78,000 అయితే ఫైనల్ ఇస్తాడట. ఏ పక్క పోతుంది ఇది?
ఇది రైట్ సైడ్ పోతుంది.
రైట్ సైడ్ పోతుంది. యా ఊరు మనది? పోలకల్, శ్రీబెలగాల్ మండల్, కర్నూలు జిల్లా. ఏం పేరు నీ పేరు? సోముడు. పని అయితే బాగోతుంది, గ్యారంటీ. నెంబర్ చెప్పు ఒకసారి.
38 68 25 25 0 25.
38 68 25 0 25. ఎవరికన్నా అవసరం అయితే ఫోన్ చేసి మాట్లాడుకోండి. సేల్ కాకపోతే మళ్ళీ. ఇవేనా అవి కూడా? ఏమున్నాయి దీనిలో రేటు? ఇవి కూడా సోములువేనంట. 1.75 రేటు చెప్తున్నాడు. 1,75,000 అడిగినరా వీటిని ఎవరన్నా? ఎంత అడుగుతుండ్రు?
52 కడినారు, 1,52,000.
1,52,000 అడిగినరు. ఫైనల్ ఎంత ఉంది?
నేను 68 చెప్పిన.
1.68 అయితే ఇస్తావు. గ్యారంటీ పని ఇట్లా?
లోపల అయితే ఏనా 60 పైన చేస్తాను.
1.60 వరకు అడిగినరట, 60 లోపు ఇయ్యరట, 60 పైన అయితే ఇస్తారట. 1,60,000 అబోవ్. నెంబర్ చెప్పు.
93
93 90 8 2 0 133.
8 2 0 1 3 3.
ఎవరికన్నా అవసరం అయితే వీళ్ళని కాంటాక్ట్ చేయండి. సేల్ కాకుండా బ్యాక్ సైడ్ ఇది. ఎట్లా? నమస్తే. ఎట్లా?
140 చెప్తున్నా.
1.40. అన్ని కడలు గిట్ల అయినాయా?
6 6 బండ్లు.
6-6 పళ్ళు సెరేషన్ రావు. ఏ ఊరు మనది? మునగాల, గూడూరు మునగాలనా? కర్నూలు జిల్లా గూడూరు మునగాల. ఎవరన్నా అడిగిపోయారా రేటు గిట్లా?
34 అడిగినారు.
1.34 అడిగితే 1.36 ఇస్తా అంటున్నావు ఫైనల్గా. ఏం పేరు నీ పేరు?
మారెప్ప.
మారేప్ప. పని అయితే బాగోతాయి, గ్యారంటీ అంటున్నాడు. నెంబర్ చెప్పు ఒకసారి.
నంబరా?
97 0
97 01 86 87 36.
86 87 36.
ఎవరికన్నా అవసరం అయితే మాట్లాడండి. ఈడ కూడా ఇంకో జత ఉంది. ఈ మీవేనా? ఇవి కూడా ఎట్లా?
ఇవి మావే సార్.
ఇవి ఎట్లుంటాయి?
ఇవి 145 చెప్పినాం సార్.
1.45 అట రేటు. 1,45,000. అడిగిరే వీటిని ఎవరన్నా?
28 కడతాం.
1.28 వరకు అడుగుతుండ్రు. గూడూరు మునగాలనే.
గూడూరు మునిగాను ఇద్దరు అన్నదమ్ములు.
పని ఇట్లా బాగోతా?
పని గ్యారంటీ సార్.
రెండు జతలు ఉన్నాయి. ఇవి 6 పళ్ళు, ఇవి బాగానే అన్ని కడ పనులు అయిపోయినట్లున్నాయి వీటికి.
రెండు పక్కల ఇవి కడలు అయిపోయినాయి.
ఇవి ఎంతకు వస్తాయి ఫైనల్ ఇస్తే?
ఇవి ఫైనల్ 36కి ఇస్తాము.
1.36 ఇస్తావు. పని అయితే బాగోతాయి. నీ పేరేం పేరు?
వెంకటరాములు.
వెంకట్రాములు. ఇంతకుముందు నెంబర్ చెప్పిండు కదా, అదే నెంబర్కు ఇంకో నెంబరా?
ఆ నంబర్ లేక వేరే నంబర్ 96 18 18 76 63 82.
చెప్పు నెంబర్. 96 18 76 63 82. ఇట్లా దిప్పు. ఎవరికన్నా అవసరం అయితే ఫోన్ చేసి మాట్లాడుకోండి. సేల్ కాకుండా అయినా. ఒకటి పుల్లది, ఒకటి తెల్లది. ఫండ్స్ ఇవి భారీ సైజు ఉన్న ఎద్దులు అయితే సేద్యానికి ఫుల్ గ్యారంటీ ఉన్నట్టున్నాయి. చూద్దాం ఏమున్నాయి రేటు ఇవి.
260 చెప్తున్నా.
260, 2,60,000 అంట, 2,60,000. ఎవరు మనది?
గుడ్డరెడ్డిపల్లె.
బుడ్డారెడ్డిపల్లి, ఇటిక్యాల మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. అడుగుతుండ్రు ఎవరన్నా మళ్ళా?
అడుగుతున్నారు.
ఎట్లా అడుగుతుండ్రు?
120కి అడుగుతున్నారు.
ఓ ఏంది
2,20,000.
2.20 వరకు అడుగుతుండ్రు ఆల్రెడీ. నువ్వెంతలు ఉన్నావు మరి?
నేను 40 పైన వచ్చేద్దాం అనుకున్నాను.
2.40 పైన అయితే ఇస్తావు. బాగోతాయి పని ఇట్లా?
మా పని guarantee, Full guarantee.
Full guarantee.
చెప్తాడు ఎవరికైనా.
ఇచ్చే రేటు 2.40 అట. నువ్వేమన్నా అడిగితే మళ్ళా?
నేను లోపల.
2.40 లోపు అడిగినావు. ఏం పేరు నీ పేరు?
చిన్న వెంకటన్న.
చిన్న వెంకటన్న. నెంబర్ చెప్పు ఒకసారి.
96 40 50 79 63 63.
96 40 50 79 63. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఎద్దులు అయితే భారీగా ఉన్నాయి. అంతే కదా, 63. ఓకే. బాగున్నా? ఏం బండి వేసుకొని వచ్చావు ఎందుకు?
కీడవన్న వస్తాయి, ఏమన్నా నచ్చాలా?
ఎద్దులు అయితే బాగున్నాయి. సేద్యానికి అయితే ఫుల్ పర్ఫెక్ట్ అట. ఫ్రెండ్స్ ఈడ కూడా బాగున్నాయి ఎద్దులు. నీవేనా ఇవి? ఎట్లుంటాయి రేటు ఇవి?
2.50 చెప్పి
2,50,000 అట. 2,50,000. అడిగిరు ఎవరన్నా?
అడుగుతున్నారు.
ఎట్లా అడుగుతారు?
2.20 అడుగుతున్నారు.
2.20 వరకు అడిగిపోతున్నారు. నువ్వెంతలు ఉన్నావు?
2.40 అయితే ఇస్తాను.
2.40 అయితే ఇస్తా అంటున్నావు. మన దేవురు?
శనివేళ్ళ.
సెలిమిల్లా, పెబ్బేరు, వనపర్తి జిల్లా. పేరు?
బిచ్చన్న.
బిచ్చన్న. నెంబర్ చెప్పు ఒకసారి.
95 05 5 45 8 2 5 9.
95 0 5 45 8 2 5 9. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాట్లాడుకోవచ్చు. మళ్ళీ వేసలేవుగా పళ్ళు? పాల పాల దుల్లా. ఏమున్నాయి రేటు ఇవి? ఎంత రేటు? 1,30,000 చెప్తున్నావు. ఏ ఊరు మనది? షాబాద్, ఇటిక్యాల మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఏమన్నా నేర్పినావా? ఏమన్నా ఏం గడని నేర్పినా? అడిగిరు ఎవరైనా వచ్చి? ఎట్లా అడిగినా? 1,10,000 వరకు అడిగినారు. నువ్వెంతలో ఉన్నావు? 1,20,000 అయితే ఇస్తావు. ఏం పళ్ళు దులిపిలేవు. నెంబర్ చెప్పు ఒకసారి. 63011 79107. ఫండ్స్ సేల్ కాకుండా ఈయన పాల పాల కోడిదొల్లు కావాలంటే ఈయనను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి మళ్ళీ. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం మార్కెట్ అయితే కొద్దిగా డల్గా ఉంది. చాలా ఎద్దులు వ్యాపారస్తులు చాలా తక్కువ వచ్చిండ్రు. మరి ఖరీఫ్ వచ్చింది కానీ మళ్ళా వర్షాలు లేనందున ఎండలు ఎక్కువగా వస్తున్నాయి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.